సంగతులు ఈ పూట మనం ధ్యానం చేయగలిగినప్పుడు ఎందుకు మనము దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకొని కోరినట్లయితే, వాస్తవానికి మనం ప్రభువును నమ్మిన తర్వాత, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, లేక దేవుని సేవలో తరుస్తున్నటువంటి సందర్భాల్లో, లేక దేవుని యొక్క సహవాసములో కొనసాగడానికి ముందుకు కొనసాగుతున్నటువంటి తరుణంలో ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుని మీద దేవునిని అడిగిన వాటిని ఇస్తాడు, దేవుడు తప్పక దయచేస్తాడు అనేటటువంటి నమ్మకాన్ని ఉంచడం ద్వారానే మనము దేవుడిచ్చినటువంటి వాగ్దానాలను మనం పొందుకోగలుగుతాం, లేక అనుభవించగలుగుతాం, లేక వాటిని మన దైనందినటువంటి జీవితంలో మనము సాధించుకోగలుగుతాం. ఎందుకు మనం దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలపై మనం నమ్మకం ఉంచాలి అని ఆలోచించినప్పుడు, దేవుని నమ్మాము కనుక ఆయన ఇచ్చిన మాట మీద కూడా మనం నమ్మకం ఉంచి మన దైనందినటువంటి శాశ్వత జీవితంలో ఆయన ఇచ్చిన వాగ్దానాలపై నమ్మకం ఉంచి ముందుకు కొనసాగాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల జీవితాల్లో ఆయన చేసినటువంటి ప్రామిసెస్, వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆయన నెరవేర్చాడు అన్న సత్యాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. సరికదా వారి జీవితంలో ఆయన చేసిన వాగ్దానాలు ఏ రీతిగా అయితే నెరవేర్చాడో, ఏ రీతిగా అయితే జరిగించాడో, ఏ రీతిగా అయితే వాళ్ళ జీవితాల్లో తాను చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చుట ద్వారా వాళ్ళను ఆయన కొరకైన పనిలో వాడుకున్నాడో, లేక ఉపయోగించుకున్నాడో, వాళ్ళ జీవితాల్ని సార్థకం చేశాడో, ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మీ నా జీవితంలో, మీ జీవితాల్లో, కుటుంబాల్లో కూడా తప్పక ఆయన వాగ్దానం చేసిన ఆ వాగ్దానాలను ఆయన నెరవేర్చగలిగిన సమర్థుడై ఉన్నాడు కనుక మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచడం అనేది ఆవశ్యకం, తప్పనిసరి. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అనేటటువంటి పరిశుద్ధ గ్రంథం వాక్యపు సందేశాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. దేవుని యొక్క వాక్యంలో, పరిశుద్ధ గ్రంథంలో నమ్ముట నీ వలనైనట్లయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అనేటటువంటి ఆ శ్రేష్టమైనటువంటి వాగ్దాన సంబంధమైనటువంటి మాటను మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. కనుక ఈరోజు దేవుని వాగ్దాన వాగ్దానాలపై నమ్మకం ఉంచడం అనేటటువంటి వాక్య ధ్యానాంశంలో భాగంగా మనము కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తే, మొట్టమొదటిగా మనందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు అబ్రహాము, శారా. పరిశుద్ధ దేవుని గ్రంథంలో ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వాక్యాల వరకు చదివితే, అబ్రహాము శారా జీవితాల్లో ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం, ప్రభువు చేయడానికి సిద్ధపడినటువంటి మేలు విషయాల్లో దేవుడు వారి పట్ల తాను ప్రకటించిన, సెలవిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఎంత ఆసక్తి చూపించాడో అనేటటువంటి వాస్తవిక సత్యాన్ని మనం నేర్చుకోగలం. ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వాక్యాల వరకు. మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేశాను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయ్యుండును, జనములు రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పాను.
పదిహేడు వాక్యంలో, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్ల సారా కనునా అని మనస్సులో అనుకుని. వాస్తవానికి కొన్ని సందర్భాల్లో దేవుడే తాను జరిగించడానికి ఒక మాటను సెలవిచ్చినప్పటికీ దేవుడే తన చిత్తాన్ని, ఉద్దేశాన్ని తనకిష్టులైన వారి జీవితంలో, తనను వెంబడిస్తున్న వారి జీవితాల్లో, తనను అనుసరిస్తున్న వారి జీవితాల్లో, తనకు మొరపెడుతున్న వారి జీవితాల్లో, తనకు ప్రార్థన చేస్తున్న వారి జీవితాల్లో తాను చేయదలచిన కార్యాన్ని, క్రియను, అద్భుతాన్ని చేయడానికి తానిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఎంత ఆసక్తి కలిగి ఉంటాడో, ఎంత నిబద్ధత కలిగి ఉంటాడో మనం గమనించాలి. కానీ కొన్నిసార్లు వీటిని ఏమి పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లోకి విశ్వాసం రోజు రోజుకి దిగజారిపోతాం. అదే రోజులు గడిచిపోయాయి, వారాలు గడిచిపోయాయి, నెలలు గడిచిపోయాయి, కానీ నా జీవితంలో, నా కుటుంబంలో ఇటు మార్పు లేదే, నేను చేస్తున్న ప్రయత్నాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోయింది అన్నట్లుగా నా జీవితాల్లో, నా కుటుంబంలో, నా ప్రయత్నంలో, నేను చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మార్పు లేక నా జీవితంలో జరగాల్సినటువంటి కార్యాలు ప్రారంభించబడడంలో ఆలస్యం ఏంటి ఈ జీవితం అనేటటువంటి మీమాంసలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. అయితే అలాంటి మీమాంసలోకి, అవిశ్వాసపు ఛాయల్లోకి, దేవుని మీద అపనమ్మకంలోకి వచ్చేస్తున్న నీతో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచే బిడ్డగా నీవు ఉండగలిగినప్పుడు, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచే కుటుంబముగా మీ కుటుంబం ఉన్నప్పుడు, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచగలిగేటటువంటి ఆత్మీయ జీవితం కలిగిన బిడ్డగా నీవు ఉన్నప్పుడు ప్రభు లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, ఆయన తప్పక నీ పట్ల చేయనుద్దేశించిన లేక ఇంతకు ముందే నీకు ప్రకటింపచేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడన్న వాస్తవిక సత్యాన్ని ఈ పూట నువ్వు తెలుసుకోగలగాలి, ఒప్పుకోగలగాలి, అంగీకరించగలగాలి. బహుశా నీవు నిరాశలను బట్టి, నిస్పృహను బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి నీవు ఒకవేళ దేవుని వాగ్దానాన్ని నమ్మలేనటువంటి భక్తిహీనతలోనికి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి. చదవబడినటువంటి వాక్య ధ్యానంలో ఆదికాండం పదిహేడు అధ్యాయం పదిహేను నుంచి ఇరవై రెండు వాక్యాల్లో చదువుకున్నటువంటి వాక్యాల్లో అబ్రహాము కూడా అంటున్నాడు. అక్కడ మనం గనక గమనించగలిగినప్పుడు అప్పుడు అప్పుడు అబ్రహాము సాగిలపడి పదిహేడు వాక్యంలో నవ్వి, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్ల సారా కనునా? ఇవి మానవ ఆలోచన సంబంధమైన అవిశ్వాసపు ఛాయలు. లేక నాకు నూరేండ్లున్నాయి ప్రభా, వంద సంవత్సరాలు వచ్చేసాయి నాయనా, నా భార్యకు తొంభై ఏండ్లు వచ్చేసాయి ప్రభా, నా భార్య ఎలా కంటది, నా భార్య నేను ఎలాగూ పిల్లల్ని కనడానికి వెసులుబాటు, వీలు, అవకాశం ఉంది ప్రభా, నాకు చూస్తే వంద వచ్చేసాయి, నూరు సంవత్సరాలు వచ్చేసాయి, నా భార్యకు చూస్తే తొంభై ఏండ్లు వచ్చేసాయి, ఇది జరుగునా, ఇది ఎలాగూ జరుగును, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, తొంభై ఏండ్ల సారా కనునా అని మనసులో అనుకునే. ఇరవై ఒకటో వాక్యంలో కనుక చదివితే, అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు సారా నీవు కనబో ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచెదనని దేవుని యొక్క వాక్యం.
సెలవిస్తా ఉంది. ఈరోజు నమ్మదగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం, నమ్మకమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం, విడిచిపెట్టని దేవుణ్ణి కలిగి ఉన్నాం. కనుక దేవుని వాగ్దానాలపై ఖచ్చితంగా నమ్మకం ఉంచగలిగినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా ప్రభువు నీ జీవితంలో తాను ప్రకటించిన ఉన్నతమైన వాగ్దానాన్ని వాస్తవానికి సంఘాలలో, నేటి సంఘాలలో, నేటి పరిచర్యలలో నెలకు ఒక పర్యాయమని లేక సంవత్సరానికి ఒక పర్యాయమని వాగ్దాన సంబంధమైన సందేశాలు వినటం మాత్రమే కాక వాక్యపు ఆ ఆ కార్డ్స్ అవి తీసుకుని మనము అనుదినము ప్రతి క్షణము ప్రార్థనలు చేస్తూ ప్రభువా ఇట్టి వాగ్దానాన్ని దీవించు నాయనా అని అడిగి ప్రార్థించే వారిగా మనం ఉన్నాం. అయితే జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఆయన నీకిచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే అబ్రహాం అంటా ఉన్నాడు, నాకు వంద సంవత్సరాలు వచ్చాయే, నా భార్యకు తొంభై తొంభై సంవత్సరాలు వచ్చాయే, మాకు పిల్లలు పుడతారా అన్నప్పుడు అదే వాక్యంలో, అదే ఆదికాండం పదిహేడో అధ్యాయము ఇరవై రెండు వాక్యాల్లో, ఇరవై ఒకటి వాక్యాల్లో వచ్చే సంవత్సరం నాటికి నీకు ఇస్సాకు పుట్టబోతా ఉన్నాడు, ఇస్సాకుతో నా నిబంధన నేను స్థిరపరుస్తానని ప్రభువు మాట్లాడుతా ఉన్నాడు. కనుక అబ్రహాము శారా జీవితాల్లో ఆ తదుపరి అధ్యాయాల్లో గనక మీరు ధ్యానం చేసుకుంటూ వెళ్ళగలిగితే, చదువుతూ వెళ్ళగలిగితే, ఆ తదుపరి అధ్యాయాల్లో అబ్రహాము శారాలకు ఇస్సాకునివ్వడం, ఇస్సాకు తాను జీవించినటువంటి జీవిత కాలంలో దేవుని అద్భుతాలు ఎన్నైతే స్థిరపరుస్తానని అబ్రహాముకు చేసిన వాగ్దానం ఉందో ఆ వాగ్దానం ప్రకారం తనను నడిపించడం, ఇస్సాకును నడిపించడం మనం చూస్తా ఉన్నాం. ఎందుకు మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి అని అంటే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కనుక. నమ్మినట్లయితే ప్రభువును స్తుతించండి, దేవుని నామాన్ని మహిమపరచండి. ఎందుకో తెలుసా? ఆయన వాగ్దానం చేశారంటే ఖచ్చితంగా ఆయన నెరవేర్చేవాడిగాను నమ్మదగిన వాడిగాను. దేవు దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి. ఎందుకు నమ్మకం ఉంచాలి అని ఆలోచన చేసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఉంటే రెండవ భాగంగా, రెండవ అంశంగా నూట ఇరవై మూడవ సంకీర్తన భాగంలో ప్రభు లేఖనాలు ఇలాగ వ్రాయబడ్డాయి. దేవుని వాగ్దానాలపై నమ్మకం ఎందుకు ఉంచాలి అని అంటే, ఆయన దయ కోసం పైకి చూస్తే వారి పైకి చూసేవారిగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటాడు. ఆయన వాగ్దానాల కోసం ఆయన తప్పక నెరవేరుస్తాడని ఆయన వైపు చూసేవారిగా, పై పైకి చూసేవారిగా, నెరవేర్చగలిగిన దేవుని వైపు చూసేవారిగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఈరోజు ఈ దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి అనేటటువంటి వాక్య ధ్యానాంశంలో భాగంగా నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన కనుక చదవగలిగినప్పుడు ప్రభు లేఖనాలు ఇలాగ వ్రాయబడ్డాయి. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన, యెహోవా యందు, క్షమించాలి, నూట ఇరవై మూడవ సంకీర్తన, ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. దాసులు దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము తిరస్కార అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మనం ఇలాగూ చదువుకుంటూ వెళితే యాత్రా కీర్తనలో భాగంగా భక్తుడైనటువంటి రాజైనటువంటి దావీదు రచించినటువంటి కీర్తనలో ప్రారంభ వాక్యంలో ఆకాశమందు ఆసీనుడవైన వాడా, ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు.
దేవుని వాగ్దానాలపై ఎందుకు మనం నమ్మకం ఉంచాలంటే, తప్పక ఆయన కరుణించేవాడిగా ఉన్నాడు కనుక, తప్పక వాగ్దానం నెరవేర్చేవాడిగా ఉన్నాడు కనుక, తప్పక ఆయన సహాయం చేసేవాడిగా ఉన్నాడు కనుక, తప్పక మేలులతో నింపేవాడిగా ఉన్నాడు కనుక, తప్పక తన కనికరాన్ని, కృపను తనకు ప్రార్థించిన వారి పట్ల నెరవేర్చడానికి సిద్ధంగా ఉండేవాడిగా ఉన్నాడు కనుక, రోజు దేవుని బిడ్డ, దైవ జనాంగమా, దేవుని సంఘమా, మనము ఆయన వాగ్దానాలను తప్పక నమ్మేటటువంటి వారిగాను, ఆయన వాగ్దానాలు జరిగిస్తాడని విశ్వసించేటటువంటి వారిగాను, ఆయన కార్యాల కొరకు ఆయన వైపు చూస్తూ ఎదురు చూచేటటువంటి వారిగాను ఉండాలన్న వాస్తవిక సత్యాన్ని మనం ఎప్పటికీ విడిచిపెట్టడానికి కానీ మర్చిపోవడానికి కానీ వీలు లేదు. ఎందుకు తెలుసా? దాసుల కన్నులు తన యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు, ఎప్పటి వరకు కరుణించే వరకు కాస్త నిరీక్షణ కలిగి. ఏమండి, ఇవాళ ఏదైనా అవసరత కొరకు ఎవరి దగ్గరకు వెళ్ళినప్పుడు, ఏదైనా అక్కర కొరకు ఎవరి దగ్గరకు వెళ్ళి ఆశించినప్పుడు వాళ్ళు మన మీద కనికరించే వరకు ఓపికతో ఎదురు చూస్తామా లేదా? ఎస్, ఖచ్చితంగా ఎదురు చూస్తాం. ఆ మాటకు వస్తే డబ్బులు పెట్టి మరీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఓపి పిలిచే వరకు ఎదురు చూస్తాం. విసుగు చెందక పిలుస్తారు పిలుస్తారు అని. రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు లైన్లో నిలబడి ఎదురు చూస్తాం. లేకపోతే స్కూల్ ఫీజు కట్టడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే అడ్మిషన్ గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మనకంటే ముందున్న వాళ్ళు వచ్చే వరకు ఆఫీస్లో నుంచి ఎదురు చూస్తాం. తద్వారా ఆ పని సఫలం అవడానికి, పరిపూర్ణం అవడానికి మనం గొప్ప అవకాశాన్ని కలిగి ఉంటాం. ఈరోజు దేవుని పిల్లలమైన మనం ఆయన కరుణను పొందుకునే వరకు, మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూసి, ఆయన తట్టు చూచేవిగా, ఆయన కార్యం కొరకు ఎదురు చూచేవిగా, ఆయన తప్పక వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అనేటటువంటి దిశగా మన ఉద్దేశాలు, మన భావనలు, మన ప్రార్థనా జీవితాన్ని సిద్ధపరచుకుని, స్థిరపరచుకుని దేవునిపై, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచేటటువంటి కోవకు చెందిన ప్రార్థనా జీవితం కలిగిన వారిగా ఉండాలి అని ప్రభు లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయి. కనుక దేవుని సంగమా, దైవ జనాంగమా, మనం ఎప్పుడైతే దేవుని దయ కోసం ఎదురు చూస్తూ ఉంటూ ఉంటామో దేవుడు తప్పక తన వడంబడికను మన జీవితాల్లో నెరవేర్చడానికి ఇష్టపడతాడు, సిద్ధపడతాడు. కానీ కొంతమందికి ఎదురు చూడడం అనేది చాలా విసుగుకు విసుగు చెందినటువంటి, లేక ఇష్టం లేనటువంటి, ఆసక్తి లేనటువంటి, కాస్త విసుగు చెందేటటువంటి పరిస్థితులు కలిగి ఉన్నట్లుగా గమనిస్తాం. కానీ రోజు దేవుని పిల్లలుగా ఆయన వాగ్దానం చేశాడు, ఆయనే వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన చేసిన వాగ్దానాలు తప్పక తన వాగ్దానాలు నెరవేర్చడానికి ఆ ఒడంబడికను స్థిరపరిచేవాడు ఆయనేనని వాస్తవిక సత్యాన్ని తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆయన దయ కొరకు మనం ఎదురు చూచేవారిగా ఉంటాం. ఎప్పుడైతే మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచుతామో, ఎందుకు ఉంచాలో అని మనము విశ్వాసం మీద ఆధారపడి ముందుకు కొనసాగడానికి మనం ప్రయత్నాలు చేస్తామో, తప్పకుండా వాగ్దానాలు ఇచ్చేటటువంటి, వాగ్దానాలు నెరవేర్చేటటువంటి దేవుని మీద మనకు మరింత అచంచలమైన విశ్వాసం, నమ్మకం పెరగడానికి, మనల్ని మనం సిద్ధపరచుకోవడానికి ఇది ఒక గొప్ప ఆయుధంగాను సాధనంగాను ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, మరొక సంగతి, మూడవ సంగతిగా పేతురు రాసినటువంటి రెండవ పత్రికలో పేతురు రాసినటువంటి రెండవ పత్రికలో మొదటి అధ్యాయము మొదటి నుండి పదిహేను వాక్యాల వరకు కనుక చదవగలిగితే, మూడవ సంగతిగా మనం విశ్వాసంలోను భక్తిలోను ఎదుగుతూ ఉండాలి అనేటటువంటి సత్యాన్ని మనం అక్కడ గమనించగలుగుతాం. విశ్వాసంలోను భక్తిలోను మనం ఎదుగుతూ ఉండాలని వాస్తవిక సత్యాన్ని ఆ మొదటి నుంచి పేతురు రాసిన రెండో పత్రిక మొదటి నుంచి పదిహేను వాక్యాల వరకు అంతా చదవడానికి వీలవదు కనుక నేను ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వాక్యాల్లో ఈ సత్యమైన సంగతిని గూర్చిన విషయం అక్కడ రాయబడుతుంది. జ్ఞానమందును ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అనుభవ విష అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైన నిష్ఫలులైనను మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధ కలిగిన సంగతి మర్చిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేని వాడును అగును. అందువలన సహోదరులారా, మీ పిలుపునకును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నటకు మరింత జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్టిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. ప్రభువుకే మహిమ కలుగును గాక. దేవుని వాగ్దానాలపై మనం ఎప్పుడైతే నమ్మకం ఉంచేవారిగా ఉంటామో తప్పక ఆయన వడంబడిక మన జీవితాల్లో స్థిరపరుస్తాడు. మొదటి మాట. రెండో మాట, మనం ఆయన వైపు పైకి చూచేవారిగాను తప్పక ఆయన వాగ్దానం నెరవేరుస్తాడని నమ్మి ఆయన వైపు చూచేటటువంటి వారిగాను ఉండగలుగుతాం. మూడవ మాట విషయంలో దేవుని వాగ్దానాలపై మనం నమ్మకం ఎందుకు ఉంచాలి అని ఆలోచించినప్పుడు, మూడవ మాట మనం భక్తిలో ఎదగడానికి లేక విశ్వాస జీవితంలో ఎదగడానికి చదువుకున్నటువంటి ఈ రే పేతురు రాసిన రెండో పత్రికలో భాగంగా మొదటి నుంచి పదిహేను వాక్యాల వరకు మీరు చదవగలిగినట్లయితే, చదివినటువంటి సంగతుల్లో మనం దేవుని యొక్క నిత్యరాజ్యములో ప్రవేశించడానికి లేక మనము తొట్టిల్లిపోకుండా ఉండడానికి, ప్రేమ కలిగి, సమాధానం కలిగి, నెమ్మది కలిగి, సంతోషం కలిగి, నిష్పక్ష నిష్ఫలులు కాకుండా, సోమరులు కాకుండా ఉండడం కొరకు శుద్ధత కలిగి జీవించడానికి మనము అవకాశాన్ని కలిగి ఉంటాం. ఎప్పుడైతే మనం ప్రభు యొక్క వాగ్దానాల మీద ఆధారపడతామో, లేక ప్రభు యొక్క వాగ్దానాలు నమ్ముతామో, లేక ప్రభు యొక్క వాగ్దానాలు నమ్మి తీరాలో మనము అని నమ్మకం ఉంచాలో అని మనం అర్థం చేసుకోగలిగితే, ఖచ్చితంగా మనము పేతురు రాసినటువంటి రెండో పత్రికలో రాయబడినటువంటి మాటల ప్రకారం మనం నిత్యరాజ్యములో ప్రవేశం కలిగి జీవించడానికి, నిత్యరాజ్యములో మనం జీవించి ఆయనతో పాటు నివాసం చేయడానికి మనం అవకాశాన్ని కలిగి, మనల్ని ఈ లోకయాత్రలో నడిపించగలిగిన వాడు ఆయనేనని, ఈ లోకయాత్రలో మున్ముందు కొనసాగింప చేయగలిగిన వాడు ఆయనేనని మనకు అర్థమైనప్పుడు ఖచ్చితంగా అది మన వ్యక్తిగత లేక విశ్వాస సంబంధమైన జీవితాలకి అది గొప్ప లాభ సాధకమై ఉంటుంది. ఎందుకంటే ప్రభు లేఖ నా సెలవిస్తా ఉన్నాయి, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకోండి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మల్ని సోమరులు కాకుండా నిష్ఫలులు కాకుండా చేస్తాయి. సోమరులు కాకుండా ఇవాళ దేవుని మీద నమ్మకం లేని కారణం చేత, దేవుని ఎడల భయము భక్తి లేని కారణం చేత, దేవుని ఎడల అచంచల విశ్వాసం లేని కారణం చేత వాళ్ళు ప్రారంభ జీవితాల్లో ఎలాగైతే ఉన్నారో ఈరోజు ఒక ఐదు సంవత్సరాలు గతించేటప్పటికి, ఒక పది సంవత్సరాలు గతించేటప్పటికి వాళ్ళు దానికి భిన్నమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న వారిగా, వాళ్ళు ఉంటూ ఉన్నటువంటి వాస్తవిక సత్యాన్ని మనం కళ్ళారా చాలా మంది జీవితాల్లో చూస్తున్నాం. ప్రారంభంలో వాళ్ళు బాప్తిసం తీసుకున్న ప్రారంభంలో, వాళ్ళు ప్రభువుని తెలుసుకున్న కొత్తలో, వాళ్ళు మందిరానికి వస్తున్న కొత్తలో ఎంత ఉత్సుకత, ఎంత ఆతురత, ఎంత ఉత్సాహం, ఎంత చురుగ్గా, ఎంత ఆసక్తిగా వాళ్ళు ఉంటారో, ఒక ఐదు ఆరు ఏళ్ళు, ఒక పదేళ్ళు, పదిహేను ఏళ్ళు పోయేటప్పటికి అంతకు భిన్నంగా వాళ్ళ జీవితంలో వాళ్ళ ప్రవర్తన కలిగి ఉండేవారిగా ఉంటారు. దేవుణ్ణి నమ్మడంలో కానీ, ప్రార్థన చేయడంలో కానీ, విశ్వాసం ఉంచడంలో కానీ, వాక్యం ధ్యానించడంలో కానీ ఈరోజు అట్టి పరిస్థితులు కలిగి ఉండకూడదు అని అంటే, అచంచలమైన నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి అని అంటే ప్రభు లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం సోమరులు కాకుండా ఉండాలన్నా, నిష్ఫ నిష్ఫలులు కాకుండా ఉండాలన్నా, యేసు క్రీస్తుని గురించిన అనుభవ విషయంలో మనము మనము తప్పిపోకుండా ఉండాలి అనన్నా, తొట్టిల్లిపోకుండా ఉండాలి అనన్నా దేవుని వాగ్దానాలపై మనం నమ్మకం ఉంచే వారిగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని వాగ్దానాలపై మనం నమ్మకం ఉంచుతామో తప్పకుండా ఆయన చేసిన వాగ్దానాన్ని, ఒడంబడికను మన జీవితాల్లో, నీ జీవితంలో ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఒకవేళ ఓడిపోయానని, నాకు సహాయం చేయవారు లేరని, నాకు మేలు చేసేవారు లేరని, ఇదిగో నా జీవితంలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయని ఒకవేళ నిరుత్సాహంతో నువ్వు ఉన్నట్లయితే, నువ్వు దేవుని బిడ్డగా కలిగి ఉండాల్సింది నిరుత్సాహం కాదు. దేవుని బిడ్డగా నువ్వు కలిగి ఉండాల్సింది చేతకాని వాడిగా ఉండాల్సినటువంటి లక్షణాలు కలిగి కాదు. దేవుని బిడ్డగా నువ్వు కలిగి ఉండాల్సింది ఆయనపై నువ్వు నమ్మకం ఉంచాలి. తప్పక ఆయన వడంబడికను నెరవేరుస్తాడు. అబ్రహాము శారా జీవితంలో వడంబడికను నెరవేర్చిన దేవుడు కన్నులెత్తి ఆకాశం వైపు తట్టు చూచి దాసుడు దాసురాలు తమ యజమానురాలు యజమానుడి చేతి తట్టు చూచినట్లు నువ్వు చూడగలిగినప్పుడు ఖచ్చితంగా నీ విశ్వాస జీవితాన్ని, నీ ప్రార్థనా జీవితాన్ని, నీ భక్తిని నువ్వు పెంపొందించుకోగలిగినప్పుడు తప్పక దేవుడిచ్చిన వాగ్దానాన్ని జీవితంలో నువ్వు పొందుకోగలుగుతావు, అనుభవించగలుగుతావు. కారణం ఏంటని ఆలోచన చేసినప్పుడు ఆయన వాగ్దానం చేశాడు. చేసిన వాగ్దానాన్ని ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఖచ్చితంగా మేలుతో నింపుతాడు. ఖచ్చితంగా నీ ప్రతి పరిస్థితిని మెరుగుపరుస్తాడు. మనుషులు మోసం చేసినట్టుగా నిన్ను మోసం చేయడు. నీ చుట్టూ ఉన్న స్నేహితులు నిన్ను మోసం చేసినట్టుగా నిన్ను మోసం చేయడు. నమ్మిన వారు నిన్ను మోసం చేసినట్టుగా నిన్ను మోసం చేయడు. రక్త సంబంధికులు విడిచిపెట్టినట్టుగా ఆయన నిన్ను విడిచిపెట్టడు. లేక కుటుంబ సభ్యులు కాదన్నట్లుగా ఆయన నిన్ను కాదనుకోవడం కారణం ఆయన నీ కొరకు పరలోక మహిమను విడిచిపెట్టి, పరలోక సంబంధమైనటువంటి అధికారాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీద తను తాను నీ కొరకు రిక్తునిగా చేసుకుని నీ పాపాల నిమిత్తం, వ్యసనాల నిమిత్తం, నిన్ను బాగు చేయు నిమిత్తం పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. కనుక ప్రియ సహోదరుడా, దేవుని బిడ్డ, దైవ జనాంగమా, దేవుని సంఘమా, దేవునిపై నమ్మకం ఉంచు. నమ్మకం ఉంచడమే నీ పని, కార్యం జరిగించడం ఆయన పని. నమ్మకం ఉంచడమే నీ పని, నీకు మేలు చేయడమే ఆయన పని. కనుక ముగింపులో భాగంగా మరొక మాటను మనం ధ్యానం చేసుకుని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. లూకా శుభవార్త, పరిశుద్ధ లూకా శుభవార్తలో వ్రాయబడినటువంటి మొదటి అధ్యాయము ఐదవ అధ్యాయం ఐదవ వాక్యం నుండి ఇరవై ఐదు వాక్యాల వరకు మనము ధ్యానించగలిగితే ప్రభు లేఖనాలకు రాయబడతాయి. దేవుని వాగ్దానాలపై మనం నమ్మకం ఉంచేవారిగా ఉండాలి.
దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచేవారిగా ఉండాలి. మొట్టమొదటి సంగతి ఈ రోజు ధ్యానాంశం, మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి. ఎందుకు నమ్మకం ఉంచాలి? మొదటి సంగతి, ఆయన తన వడంబడికను తన బిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం, వాగ్దాన ప్రకారం నెరవేర్చేవాడిగా ఉన్నాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు? ఆయన వైపు చూచినప్పుడు నెరవేరుస్తాడు. మనం ఆయన వైపు చూడడం ద్వారా కలిసి వచ్చే అంశం ఏంటి, లాభం ఏంటి, మేలేంటి అంటే మన విశ్వాస జీవితంలోనూ దేవుని దయలోనూ దినదినము ఎదుగుతాం, వర్ధిల్లుతాం. తద్వారా దేవునిపై మరింత నమ్మకం ఉంచగలుగుతాం. ఆఖరి సంగతిగా, నాలుగవ సంగతిగా లూకా శుభవార్తలో రాయబడినటువంటి సంగతులు చదవగలిగినప్పుడు, అంతా చదవడానికి వీల్లేదు కనుక నేను మొదటి అధ్యాయము వాస్తవానికి వీలైతే మీరు పదిహేనవ వాక్యం నుండి ఇరవై ఐదో వాక్యం వరకు, ఐదో వాక్యం నుండి ఇరవై ఐదో వాక్యం వరకు మీరు ధ్యానించాలి. తప్పక ధ్యానిస్తారని ఆశిస్తూ నేను ఎనిమిదిలో ఉన్నటువంటి ఎనిమిది, తొమ్మిది, పది వాక్యాల్లో ఆ మిగిలిన సంగతులు తెలియచేయడానికి ఇష్టపడుతూ, జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువాలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకర్యాది చూచి అతని చూచి తొందరపడి భయపడిన వాడే. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తల్లి గర్భమునందు పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలీలలో అనేకులను ప్రభు వైపున వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతులను జ్ఞానం జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మ ఆత్మయు శక్తియు గలవాడై మహానందమును కలుగును కనుక అతడు పుట్టినందున అనేకులు సంతోషం. జెకర్యా, ఇది నాకెలాగూ తెలియను, నేను ముసలివాడును, నా భార్యయు బహుకాలము గడిచినది నా దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమునందు నిలుచు గబ్రియేలును, నీతో మాట్లాడుటకు నీ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలము నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నీ మాటలాడక మౌనమై ఉండి మౌనమై ఉండి. అబ్రహాము శారాలు జీవితాల్లో ఏదైతే ప్రభు వాగ్దానం చేశాడో నెరవేర్చిన దేవుడే చదవబడినటువంటి లూకా శుభవార్తలు జెకర్యా ఎలిజబెత్ జీవితాల్లో కూడా ఒక అద్భుతం చేయడానికి ప్రభువు దూత ద్వారా తన వాగ్దానాన్ని పంపించడం. అయితే జెకర్యా అంటాడు, అయ్యో నేను ముసలివాడినే, నా భార్యయు బహుకాలము గడిచింది అని తన అపనమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు తన పనిని జరిగించడానికి, దేవుడు తన వాగ్దానాన్ని మన జీవితాల్లో నెరవేర్చడానికి మన అనుభవాల్లో, మనం కలిగి ఉన్న ఈవులను, మనం కలిగి ఉన్నటువంటి వారసత్వాన్ని బట్టి ఆయన తన వాగ్దానాన్ని నెరవేర్చడం. ఒకవేళ ఇది నువ్వు ఇలాగూ ఆలోచిస్తే పొరపాటే. కారణం ఏంటంటే ఆయన మన చరిత్రను మార్చగలిగిన దేవుడు.
ఆయన మనకు మంచి భవిష్యత్తును ఇవ్వగలిగిన దేవుడు. ఎందుకంటే బహుశా నీ వంశం, నీ తల్లి, నీ తండ్రి, నీ కుటుంబం, నీ చదువు, నీ చరిత్రను మార్చలేకపోవచ్చేమో, లేక మీ వంశ పారపర్య వంశ పారపర్యానుసారమైన సంబంధమైనటువంటి పరిస్థితులు నీ చరిత్ర మార్చలేకపోవచ్చేమో, లేక నీ జీవితంలో నువ్వు ఒక అద్భుతాన్ని నీకు నువ్వుగా చూడలేకపోవచ్చేమో, తద్వారా అద్భుతం పొందుకోవడం ద్వారా ప్రజలు నిన్ను గుర్తించే పరిస్థితిని కలిగి నువ్వు ఉండలేకపోవచ్చేమో. కానీ ప్రభువు తలుచుకుంటే, ప్రభువు నీ జీవితంలో చేయనుద్దేశించిన వాగ్దానం నెరవేర్చ తలుచుకుంటే, ఆయన ఇష్టపడితే నీ చరిత్ర మారిపోతే, నీ భవిష్యత్తు మారిపోతుంది. ఎందుకో తెలుసా? ఆయన వాగ్దానం చేయగలిగిన నమ్మదగిన దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన నమ్మదగిన దేవుడు. జకర్యా అంటాడు, అరే నేను ముసలివాడిని, అయ్యా నేను ముసలివాడిని, ప్రభువా నేను ముసలివాడిని, నా భార్య కూడా ముసలిదైపోయింది, వృద్ధురాలైపోయింది, బహుకాలం గడిచింది అయిపోయింది, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని. కాలక్రమేణ వాక్యాల కిందకి వెళుతూ ధ్యానం చేస్తూ ఉంటే ఇది నెరవేరే వరకు నువ్వు మౌని అయిపోతావు, మౌనమైపోతావు, నువ్వు మూగబోతావు అని హెచ్చరిక చేయడం మాత్రమే కాక ఆ తదుపరి అద్భుతంగా పరిశుద్ధ యోహాను వారి గర్భాన జన్మించడం, ఉదయించడం, యేసు ప్రభు వారి రాకడకు పూర్వం అద్భుతమైన సేవ చేయడం మనం చూస్తాం. కనుక ఈరోజు దేవుని సంగమా, దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచేవాడిగా ఉండాలి, దేవుని వాగ్దానాన్ని నమ్మేవారిగా ఉండాలి. ఎందుకు దేవుని వాగ్దానాన్ని నమ్మాలి అంటే ఆయన వడంబడికను స్థిరపరిచే దేవుడు. ఆయన పై మనం నమ్మకం ఉంచినప్పుడు, ఆయన వైపు చూడగలిగినప్పుడు వాగ్దానాన్ని స్థిరపరిచేవాడు అయి ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆయన వాగ్దానాలపై నమ్మకం ఉంచుతామో మన విశ్వాస జీవితాన్ని లేక మన దైనందిన భక్తి జీవితాన్ని మనం మరింత పెంపొందించుకునేటటువంటి కోవకు చెందిన వారిగాను ఉండగలిగే పరిస్థితిని కలిగి ఉంటాం. ఆఖరిగా మనం ఖచ్చితంగా దేవుని వాగ్దానాలు నమ్మేవారిగా ఉండాలి. లూకా శుభవార్తలో చెప్పబడినటువంటి మాట అది. ఖచ్చితంగా దేవుని వాగ్దానాలను నమ్మేవారిగా ఉండాలి. ఉండుట ద్వారా దేవుడు మరింతగా నీ జీవితంలో, కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, భక్తి జీవితంలో తప్పక మరిన్ని మేలులు జరిగించేవాడుగాను చేసేవాడుగాను ఉన్నాడు, ఉంటాడు అని సెలవిస్తూ, ఎందుకో తెలుసా? ఆయన వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేసిన ఆయనే ఆ వాగ్దానాన్ని నెరవేర్చగలుగుతాడు. కనుక ఒకవేళ ఇంతవరకు దేవుని వాగ్దానాల మీద అపనమ్మకం కలిగి, దేవుని వాగ్దానాలను నమ్మలేని పరిస్థితుల్లో ఉండి, చర్చిలో ఏదో కార్డు ఇచ్చారు పట్టుకుపోయానులే, బైబిల్లో పెట్టుకున్నానులే, ఇంట్లో పెట్టానులే, బీరువాలో దాచానులే, నెలకు ఒక వాగ్దానం చేసుకుంటున్నానులే, లేక సంవత్సరానికి ఒక వాగ్దానం ఇస్తా ఉన్నారులే, లేక దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడులే, లే లే అనేటటువంటి అనుమానపు ఛాయల్లో నుండి బయటకు వచ్చి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. అబ్రహాము శారా జీవితంలో, జకరియా ఎలిజబెత్ జీవితాల్లో చేసి నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి నిన్ను సిద్ధపరుస్తున్న దేవుడు నీ పట్ల తానిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడని ఈ పూట నిన్ను నువ్వు రూఢిపరుచుకోగలిగితే, ఒప్పుకోగలిగితే, అంగీకరించగలిగితే, నమ్మగలిగితే ఆయన నీ పట్ల తాను నెరవేర్చాలనుకున్న ఉద్దేశాన్ని, తాను నీ పట్ల చేయనుద్దేశించిన వాగ్దానాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడని నమ్మాలని ప్రభు సేవకునిగా మనవి చేస్తూ అట్టి కృపా ధన్యత ప్రభు నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఏకీభవించినట్లయితే మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాను. మీ అనుదిన ప్రార్థనలో, ప్రార్థన అవసరతల్లో ఏమైనా అక్కర్లు ఉన్నట్లయితే, మీరు ఏదైనా ప్రార్థన అవసరం పంపించాలనుకున్నట్లయితే తప్పక ఇవ్వబడినటువంటి నెంబర్లు పంపించాలని మనం చేస్తూ మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తామని తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. మరలా ఈవినింగ్ సాయంకాలం ఇంగ్లీష్ సెషన్లో కలుసుకుందాం.